హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి మునగ మొక్క గురించి ఒక మంచి వీడియో అండి. ఈరోజు రోజు మంచి వీడియోలే కదా మనం చేసుకుంటుంది. కాకపోతే ఈ రోజు మంచి వీడియో ఏంటనేసి అంటే మునగ మొక్క. మునగ మొక్క గురించి ఏముందండి అనుకుంటారా మీరు? మునగ మొక్కలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఈరోజు వీడియోలో అవన్నీ కూడా తెలుసుకుందాము. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మునగ చెట్టు మన టెర్రస్ మీద మునగ చెట్టు అనగానే మనం పూర్వం ఆకులు కాయలు అవన్నీ కూడా ఎక్కడ తెచ్చుకునేవారమండి? మన ఎక్కడ తోటలో ఉన్న మొక్కల దగ్గర నుంచో లేకపోతే వాటి కోసం ప్రత్యేక నేల మీద పెంచిన మొక్కల దగ్గర నుంచి తెచ్చుకునేవారు. ఈరోజు మన అదృష్టం ఏంటంటే టెర్రస్ మీద ఇవన్నీ కూడా చేసుకోగలగడం చాలా చాలా మన అదృష్టం అయితే నేను చెప్తున్నాను. అయితే మన టెర్రస్ ఇదిగోండి మా మునగ మొక్కలు నాకు రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఈ మొక్క గురించి నేను చెప్పాను. డబుల్ టబ్ మెథడ్లోని ఇక్కడ పెట్టుకున్నాను నేను. అడుగు కట్ చేసేసి ఈ పెద్ద అంట్లో పెట్టడం వల్ల దీనికి మంచిగా గ్రో అయింది. చూసారు కదా, ఇదిగో కాయలు బోల్డ్ వస్తున్నాయి. ఇంతకుముందు హార్వెస్ట్ కూడా చేశాను. ఇంకో మునగ మొక్క కూడా ఉంది, చూద్దాం పదండి. రెండు ఉన్నాయనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకులు కోసుకోవచ్చు, కాయలు కోసుకోవచ్చు మంచిగా చక్కగాను. ఈ మునగ మొక్క అంతా మీకు స్పష్టంగా నేను చూపిస్తాను ఎక్కడ పెట్టుకున్నాను ఏంటనేది. రెండు మొక్కలు ఎందుకు పెట్టాను మీకు అర్థమైంది కదా. కాయలు కూడా మనకి ఇబ్బంది లేకుండా, ఆకులు ఇబ్బంది లేకుండా ఉండాలని రెండు మొక్కలు పెట్టుకున్నాను. ఆ మొక్క అయితే నేను కొమ్మతో పెట్టుకున్నదండి, నేను అది కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. ఈ మొక్క అయితే మాత్రం నేను విత్తనంతో పెట్టిన మొక్క. రెండు ప్రాక్టికల్ చేద్దామని రెండు పెట్టాను, రెండు సక్సెస్ అయ్యాయండి. అది అందుకే మీరు దాని విత్తనం దొరికినా కూడా కాస్తుందా లేదని అనుమానం వద్దు. నాకు ఇంకా విషయం చెప్పాలంటే నాకు విత్తనం పెట్టింది త్వరగా క్రాప్ వచ్చిందండి. ఇది కాంతి గారు అని ఒక ఫ్రెండ్ ఇచ్చారు, విత్తనం పెట్టాను, 1 ఇయర్కి నాకు వచ్చేసింది. అదేమో కొమ్మతో పెట్టుకున్నది, ఆ కొమ్మ అది కొంచెం లేటుగా వచ్చింది, కొంచెం 1 ఇయర్ తర్వాత వచ్చింది, 1 ఇయర్ లోపు వచ్చింది. అలాగా మునగ చెట్టు ఉపయోగాలు, లాభాలు ఇవన్నీ కూడా అందరికీ చాలా విషయాలు ఈ పాటికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మన గార్డెనర్స్ అందరం కూడా దీన్ని చక్కగా పెంచుకొని వాడుకుంటాం. ఎందుకంటే 360 రోగాలు నయం చేసే గొప్ప గుణాలు దీనిలో ఉన్నాయి. అయితే ఎందులో ఉన్నది? చెట్టులో ఎందులో ఉన్నది? చెట్టుకు ఆకు, కొమ్మలు, రెమ్మలు, పూలు అన్నీ ఉంటాయి. అలాగే కాయలో ఉండాల్సిన మెడిసినల్ వాల్యూస్ కాయలో ఉన్నాయి. అది మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయి, కానీ ఆకులు దొరకవండి. ప్రతి గార్డెనర్ కూడా ఒక్క ఆకును కూడా వేస్ట్ చేయకుండా చక్కగా వాడండి. ఆకులోనైతే చాలా చాలా మంచి గుణాలు. నేను ఒక విషయం మీతో చెప్పాలి. నేను డాక్టర్ గారి దగ్గర నా బోన్స్ పెయిన్ గురించి వాటి గురించి వెళ్ళినప్పుడైతే, అమ్మ మీరు మునగాకు వాడండి కొంచెం కాల్షియం వస్తుంది అన్నారు. అంటే ఈరోజు డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు మునగ ఆకు తినండి అనేసి. కాయల గురించి, కాయలు ఎలాగో తింటాం మనం, కూరగాయలు అదొక కూరగాయ మనకి, కానీ ఆకులు మాత్రం కంపల్సరీగా వాడాలండి. అది నేనైతే కారపొడిని చేసుకుంటాను, పప్పులో వేస్తాను, పచ్చడి చేస్తాను, వివిధ రకాల రెసిపీస్ అన్నీ కూడా చేస్తాను. కొంచెం గారెల్లోనేంటి, రసంలో, సాంబార్లు అన్నింటిలో వేసుకొని మనం మంచిగా వీటిని మనం ఉపయోగించుకుంటున్నాం కదా, చక్కగా ఆ విధంగా వాడండి. ఇదే కాకుండా వీటి పువ్వులు కూడా మనం వాడాలి. పువ్వులు చక్కగా మనకి చెట్టు మన పూత దశకు వచ్చేసరికి చెట్టు చాలా పువ్వులు వచ్చేస్తాయండి, కానీ అవన్నీ నిలబడవు. చక్క రోజు ఏ రోజుకి ఆ రోజు ఇలా అనేసి రాలిపోతూ ఉంటాయి అనమాట. ఆ రాలిన పూలన్నీ కూడా నేను చక్కగా తీసి కర్రీ చేస్తున్నానండి. అది కూడా మీకు చూపిస్తాను నేను వీడియోలోని. అందుకు మునగ చెట్టు గురించి ఇంకా నేను ఒకే ఒక మాట అండి, ఇంకా అందులో ఉన్న మెడిసిన్ వాల్యూస్ అన్నీ చెప్తే వీడియోలు ఎంత అయిపోద్ది. 360 రోగాలు నయం చేసే ఏకైక మెడిసినల్ ప్లాంట్ మునగ చెట్టు. ఇది కూరగాయ మొక్క కాదు, కూరగాయ చెట్టు కాదు, మెడిసినల్ మనకి ఒక కల్పతరువు, మన ఆరోగ్య ప్రదాత, మన ఆరోగ్యాలు కాపాడే మొక్క అండి. దీనిలో మెడిసినల్ వాల్యూస్ అయితే సైంటిఫిక్ రీజన్స్ చాలా చాలా ఉన్నాయి, చాలా మంచిగాను. అందుకు మీరేం చేస్తారనేసి అంటే కొమ్మతోనైనా సీడుతోనైనా పెట్టుకోండి. ఇదండి మన మునగ మొక్క గురించి నేను చెప్పబోయేది. చక్కగా మునగ మొక్కను మనం మంచిగా పెంచితే మంచిగా వాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇదిగోండి మా మునగ మొక్క చక్కగా హాఫ్ డ్రమ్లో పెట్టుకున్నాను నేను.
కూర అంతా పోయింది, మళ్ళీ పెట్టాలి.
సీడ్తో పెట్టిన మునగ మొక్క అన్నాను కదా, చక్కగా మంచిగా పెరిగింది. 1 ఇయర్కి నాకు మంచిగా క్రాప్ వచ్చింది. ఆ మొక్క మొదట్లో చూసారు కదా, కవర్తో కిచెన్ వేస్ట్ అండి పెట్టాను. ఇది చూడండి, సంవత్సరానికి మంచిగా క్రాప్ వచ్చింది. ఫస్ట్ ఒకటి రెండు కాయలు కాసి పూత అంతా రాలిపోయిందండి. ఫస్ట్ పూత రాలిపోద్ది కదా, దాని గురించి అయితే మనం ఎప్పుడు బాధపడకూడదు. ఫస్ట్ పూత ఏ చెట్టుకైనా కొన్ని రాలిపోతూ ఉంటాయి, తర్వాత మంచిగా వస్తుంది. ఇంకా పిట్టలు తినేసేయండి, అసలు చెట్టు నిండా పోతే పువ్వులు చాలా, అసలు ఎంత ఆనందం వేసిందంటే. మునగ చెట్టుని పెంచడం చాలా చాలా ఈజీ అండి. గొంగళి పురుగులని ఇంట్లో ఉండకూడదని రకరకాల కారణాల వల్ల మునగ చెట్టుని దూరం చేసుకుంటున్నారు, కానీ పెద్ద కల్పతరువు అని అయితే చెప్తాను నేనైతే మునగ చెట్టు మాత్రం. ఎందుకంటే మునగ చెట్టు మన ఆరోగ్య ప్రదాత. ఏ విధంగా అంటే మునగ ఆకులు, మునగ బెరడు, మునగ కాయలు అన్నిటి కూడా ప్రతిదీ మునగ పువ్వులు అన్నీ కూడా ఫుల్ మెడిసినల్ వాల్యూస్ అండి. నేను అందుకని మునగ పువ్వులు కూడా కూర చేస్తాను, మునగ పువ్వులు వాడతాను, ఆకులు వాడతాను. ఆకులను అయితే మంచి కారపొడి, చారు, రసంలోని, తర్వాత సాంబార్లోని అన్నిట్లో కూడా చాలా ఎక్కువగా వాడతామండి. పచ్చడి చేస్తాను, రోటి పచ్చడి చేసుకుంటాము, అన్ని రకాలుగా వాడుకుంటాం. పూర్వం ఈ ఆకులు చాలా ఎక్కువగా వాడేవారు కాబట్టి ఆడవాళ్ళకి అంతమంది ఎక్కువ మంది పిల్లల కన్నా వాళ్ళ సంరక్షణ అవన్నీ కూడా మంచిగా చూసుకునేవారండి. అంత మంచి కాల్షియం ఉంటుంది, చక్కగా విటమిన్ సి ఉంటుంది, మనకు వ్యాధి నిరోధక శక్తిని పెంచే అన్ని రకాల పోషకాలు కూడా చెప్పాను కదండి. 360 రోగాలు నయం చేసేంత శక్తి ఇందులో ఉంది అంటే ఎంత ఆరోగ్యప్రదాయనో చూడండి. కొంతమంది మూఢనమ్మకాలతో ఇది పెంచుకోకుండా దూరంగా ఉంటున్నారు. లేదండి, ఇది మనకు చాలా ఆరోగ్యప్రదాయాన్ని, తప్పనిసరిగా పెంచుకోండి. అందులో మన టెర్రస్ మీద కూడా పెంచుకోవచ్చు అని అవకాశం కలగడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. అయ్యో ఇవన్నీ మిస్ అయిపోతున్నాము ఈ ఆహారం అంతా అనుకునేదాన్ని. చెన్నైలో అయితే మునగాకుని ఈ రోజుకి కూడా కట్టలు కట్టి అమ్ముతారండి. మనకి ఇక్కడ మునక్కాయలు తప్ప ఏది మనకు తెలియదు. ఈ విధంగా చక్కగా మన మునగ చెట్టుని ఒక చిన్న బకెట్లో పెట్టినా కూడా బతికేస్తుందండి చక్కగాను. కంపల్సరీగా మునగ చెట్టుని మాత్రం పెంచడానికి ప్రయత్నం చేయండి. పెంచడమే కాదు, పెంచుతున్నారు చాలామంది, ఆ ఆకులు వినియోగించుకోవాలి. అయితే మా ఫ్రెండ్ భార్గవి నిన్న వీడియోలో చూస్తారు కదా, వాళ్ళు పైనుంచి చూస్తూ ఉంటారు రోజు గార్డెన్లో చేస్తున్న వర్క్ అంతా చూస్తూ హాయ్ చెప్తూ ఉంటుంది. ఇదిగోండి ఈరోజు కూడా హాయ్ చెప్తుంది. అక్కడ అపార్ట్మెంట్లో నుంచి పైన ఉంటారనమాట వాళ్ళు, అక్కడ నుంచి చెప్తున్నారు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడాను. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మునగ పువ్వులు కూడా కూర చేసుకోవచ్చు అన్నాను కదా, నేను చక్కగా మునగ పువ్వులు కూడా చేస్తానండి. ఇదిగోండి ఫ్రెష్గా పువ్వులు ఇలా కింద పడ్డాయి. ఆవిడ ఏంటి నువ్వు వేస్ట్ చేయకూడదు, అవి ఎలా పడిపోతున్నాయి అంటే రాలిపోవడం కదా, పిట్టలు చిన్న చిన్న పిట్టలు వాటి మీద ఎక్కి కూర్చొని ఆ పువ్వుల్ని తింటూ ఉంటాయి. అవి ఒకటి తింటుంటే 10 రాలిపోతూ ఉంటాయి వాటి బరువుకు అనమాట. అలాగా ఏంటంటే వేస్ట్ చేయకూడదు అని అనేసి నేనైతే మాత్రం చూపిస్తాను చూడండి.
అంటే మొత్తం ఈ పువ్వులే వండను, చెట్టు పువ్వులు కూడా కోసి ఇదిగోండి ఇలా ఫ్రెష్గా ఉన్నాయి చూసి చెట్టు పువ్వులు కూడా నేను కోసి చక్కగా మంచిగా కర్రీ చేశాను. పువ్వుల్లో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి ఇందులోని. పిల్లలకైతే అసలు ఈ పువ్వులు వేసి పాలు వేసి కాసి ఇవ్వచ్చు అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారండి ఇవన్నీను? అంతా కూడా రెడీమేడ్ ఫుడ్స్ ఎక్కువైపోయి మన నేచర్ నుంచి వచ్చే ఫుడ్స్ని దూరం అయిపోవడం వల్ల ఇప్పుడు అనారోగ్యాలకి కారణం అనేది అయితే నేను స్పష్టంగా చెప్పగలను. నేను మా మునగ పువ్వులన్నీ కూడా ఈ విధంగా ఒకసారి సేకరించానండి. ఒకసారి రాలిపోతున్నప్పుడు ఏం చేస్తాము, ఇక మనం కర్రీ చేసుకోవచ్చు అనేసి మునగ పువ్వులన్నీ కూడా చక్కగా కోసుకొచ్చాను. ఈ మాత్రం పువ్వులు అయ్యాయి. దీన్ని పెసరపప్పు, ఉడికించిన పెసరపప్పుతో కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం లైట్గా చిన్న చిరు చేదు ఉంటుంది. అంటే మునగాకుండే చిన్న ఘాటు చిరు చేదు ఎలా ఉంటుందో దీనికి కూడా ఉంటుంది. కానీ తినలేనంతగా అయితే కాదండి, మంచిగా తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. చాలా ఆరోగ్య విలువలు ఉన్నది ఈ మునగాకు పువ్వుల కూర. మునగాకు కాయలు ఎలాగో అందరికీ తెలిసిన విషయం, పువ్వులు కూడా కంపల్సరీగా వాడాలండి. ఒకసారి ట్రై చేయండి. ఇదండి మా ఇంట్లో ఉన్న మునగ చెట్టు గురించి. ఇంకేంటండి, ఇంకా మా వారు హార్వెస్ట్కి రెడీ అయిపోయారు. మీ అన్నీ వద్దు, ఇంకెంత పై ఇంకా హైట్కి ఎక్కడం కరెక్ట్ కాదు, నేను కోస్తానని అనేసి మా వారైతే మాత్రం మంచిగా హార్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కువ కాయలు లేవండి, ఎందుకు మునగ చెట్టుని కిందకి కొమ్మలు పట్టుకొని లాగి కోసామా కొమ్మ చెట్టుతో సహా మా చేతిలోకి వచ్చేస్తుంది. అంత డెలికేట్ అండి ఇది. ఎంత ఆరోగ్య ప్రదాతో ఎంత మంచిదో అంత డెలికేట్ కూడాను. ఎప్పుడు కూడా కొమ్మని మనం దాని దగ్గరగా వెళ్ళి కొయ్యాలి తప్ప మనం దాన్ని కిందకి లాగడం అది చేస్తే కొమ్మలు విరిగిపోతాయండి. చక్కగా ఇప్పుడు కాయలు ఒక్కొక్కటిగా కోస్తున్నారు మా వారు మంచిగాను. అందుకే మేము ఎప్పుడు కూడా లేడర్ వాడతాము చక్కగాను. అలాగే మునగ చెట్టుకి గొంగళి పురుగులు వస్తాయని ఒక భయం ఉందండి. స్టార్టింగ్ నాకు మొన్న వర్షాలు స్టార్టింగ్ అప్పుడే కొంచెం లైట్గా కనిపించాను. ఆ టైంలో నేను దులిపి పారేసాను. ఈ రోజు నాకు ఒక్క పురుగు కూడా కనిపించలేదు. మనం డైలీ చెక్ చేసుకుంటే ఇంత ఆరోగ్యప్రదమైన మన ఆరోగ్యాన్ని సంరక్షించే తల్లి లాంటి మునగ చెట్టుని దూరం చేసుకున్న వాళ్ళు అవుతాం కదండి. అందుకు నేను చక్కగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ వాటిని నేను పారేస్తున్నాను అవతల. చక్కగా మంచిగా క్రాప్ వస్తుంది. మంచిగా డైలీ ఆకులు, డైలీ కూడా ఈ ఆకుల్ని ఏదో ఒక రూపంలో నేను ఆహారంలో భాగంగా చేర్చుకుంటున్నాను. మంచిగాను చపాతీలో కూడా ఇది వేసి తింటారండి. అసలు చాలా రాష్ట్రాల్లో దీన్ని ఒక సూపుగా కూడా తాగుతారు. సూపుగా తాగొచ్చు, దీన్ని ఒక గ్రీన్ టీగా తాగొచ్చు, దీన్ని చాలా రకాలుగా దీన్ని రసం తాగుతారు. ఇలాగ చాలా రకాలుగా కూడా దీన్ని వాడితే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదండి. ఈ మునగ ఆకులు మాత్రం మన ఆహారంలో భాగంగా చేర్చుకుంటే మాత్రం సగం రోగాలు నయమవుతాయి. అది మాత్రం మీరు నేను చెప్పడమే కాకుండా ఈ విషయాలన్నీ కూడా కరెక్టా కాదా అనేది మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇంతకన్నా చాలా ఎక్కువ అద్భుతమైన నిజాలని మనం తెలుసుకుంటాము. ఒక్కొక్క కాయ చక్కగా చూడండి ఎంత బాగా పెరిగిందో. ఎంత ముదిరిన కాయలు మనం హార్వెస్ట్ అయిపోతే కొయ్యిపోతే ఈ ముదిరిపోవడమే కాకుండా పక్క కాయలు కూడా సరిగా పెరగవండి. కాబట్టి మంచిగా ఇప్పుడు పెరిగినప్పుడు కోసుకుందాం, ఇంకా పెరుగుతాయేమో అనేసి మనం చూసామంటే మాత్రం అవి పాడైపోతాయి. మొక్క కూడా ఇంత హైట్ ఎప్పుడు పెరగనివ్వకూడదని మనం కాయలు కోసుకోవడం ఇబ్బంది అవుతుంది.
చక్కగా నాకు ఎన్ని కాయలు వచ్చాయో చూద్దాం ఒకసారి. ఇదిగోండి మాకు వచ్చిన కాయలు చక్కగా 6 వచ్చాయన్నమాట. 6 కాయలు కూడా నాకు మంచిగా కర్రీకి సరిపోతాయి. నేను మంచిగా దీన్ని ఇప్పుడు ఈరోజు మా కర్రీ ఏంటంటే మునక్కాయ కూర. మొన్నొకసారి పువ్వులతో చేశాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. చూసారా, 6 కాయలు వచ్చాయి. 1 2 3 4 5 6, 6 కాయలు అనమాట. 6 కాయలు వచ్చాయి ఈరోజు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడు కూడా మా మునగ చెట్టు కాయలు ఎప్పుడు కూర ఎప్పుడు చేసుకుంటానా అని ఎదురు చూసేదాన్ని. ఎందుకంటే ఎప్పుడు 1-2 కాయలు రావడం, సాంబార్లో వేసాడు, మీరు హార్వెస్ట్లో చూసారు మీరు. అంతకుముందు మాత్రం ఆ మొక్కకి 12 కాయలు ఒకేసారి హార్వెస్ట్ చేశాను మీకు, అది కూడా మీరు వీడియోలో చూశారు. ఈ రోజు ఈ మొక్కకి 6 కాయలు కోసాను, ఇంకా 60 కాయలు పైనే ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంకా 60 కాయలు పైనే ఉన్నాయి. మంచిగా నెక్స్ట్ హార్వెస్ట్లో చేద్దాం. ఫస్ట్ హార్వెస్ట్ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. హ్యాపీ గార్డెనింగ్. బాయ్ అండి.